ఎప్పుడు అదే అటు పోయినా
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక చీమ చింతకాయ చెట్టు చూడండి. ఇగో
ఒక హాఫ్ అన్ అవర్లో.
చీమ చింతకాయ చెట్టు ఇదంతా.
రేపు కలుస్తావా నీకు?
అబ్బా.
కొంచెం ఏమనుకోకు, నాన్న బాగాలేదు, అది కన్ఫామ్ అయిపోయింది.
అటు పోకు డాడీ.
అది సైకిల్
ఉం?
లేదు, వన్ అండ్ హాఫ్ మంత్ చేయాలి. Two and half month. అది మన వరంగల్
ఇంగో ఇదంతా అదే చెట్టు.
చాలా క్రిటికల్.
ఇందిరా
ఎప్పుడు బాబాయ్?
తిత్తవా? దా, నేను తెంపుతా అంటే నువ్వు తిత్తు.
కరెక్టే.
మరి అది
ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది.
నేను అప్పుడు నాన్నకు స్కానింగ్ అవుతుంది, నేను లోపల
మొత్తం అది చేయకు.
ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది మమ్మీ.
ఇక్కడ తెంపని ఫస్ట్. అటు జరి, వెనక్కి జరిగి చూపెట్టు.
ఇది మొత్తం టూ డేస్కి ఒకసారి ఆ వరంగల్ డిస్ట్రిక్ట్ కూడా అవుతాను.
ఇగో తెంపిన.
అదే
అటు ఇటు అటు ఇటు జరిగి చూపెట్టు, దూరం జరిగి చూపెట్టు.
పండుగ పండుగ రోజే పండుగ ముందు మళ్ళీ పండుగ రోజు ఒక రోజు
ఇంకదా
తెల్లారి మళ్ళీ హాస్పిటల్ పోయినా, నిన్న బుద్ధారం పోయినా, ఇవాళ మధ్యాహ్నమే ఇటు వచ్చిన. ఇక స్నానం చేసి.
ఇంకున్నాయి, ఇంకా తెంపినాక చూపిస్తాయి. ఆగు, చూపెట్టు వాళ్ళకు. తిను. ఇంకా చేయిలో పట్టుకో, చేయిలో పట్టుకొని చూపెట్టు. ఇంకా ఇవన్నీ తెంపినాం. ఎట్లుంది?
మంచిగానే ఉన్నది.
తీయగుందా? పైకి ఉన్నాయి పండ్లు మొత్తం. అగో అగ్గో ఎర్రగా పడతాను చూసిండ్లు, అవన్నీ అవే. ఇంకా దాడి అని మెల్లగా రా, ముళ్ళు గుచ్చుకుంటాయి మరే. ఏ చిన్న,
నేను చెప్పులు వేసుకున్నా.
ఇంకా ఇక్కడ ఒకటి ఉన్నదా, తెంపిస్తుందా?
నేను పట్టుకుంటే వెళ్ళు. నేను పట్టేసుకుంటే
ఎందుకేమద్దులే. మరి అది ప్రెస్ చేసే, ప్రెస్ చేయకు.
ఇగో పట్టుకో వీటి.
ఓకే, మంచిగా పట్టుకో.
ఇంకెక్కడెక్కడ ఉండి కాదురా, ఎక్కడ ఉండే కాదు, ఏడున్నా మర్చిపోయి. ఇగో చిన్న పిందెలు ఇవన్నీ, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇంకా చాలా. ఇంగో ఇదంతా పువ్వు మొత్తం పెద్ద చెట్టు. ఇంకా అక్కడనే చాలా ఉన్నది పెద్ద చెట్టు ఇది. కిందికి ఉంటుంది చెట్టు, మస్తు అంటే మస్తు తెంపుకోవచ్చు కాయలు. చిన్న ఓ తెంపుతాను, గుంజాలి అట్లా, గుంజితే కింద పడుతుంది. పడ్డదా? ఇంగో ఇట్లా కింద పడుతుంది. ఇంకా ఇక్కడ ఒకటి,
అది మొత్తం బోలైంది.
ఇది ఖరాబ్ అయింది చెట్టు మీదనే. గిట్ల అయినాక తెంపాలి అసలు.
పడేస్తాను. మళ్ళీ ఇవే మొలకలు మొలుస్తాయి. అయిపోయినాయా? అయిపోయినాయట. ఇంకా గట్ల రెడ్ రెడ్గా ఉన్నాయి కానీ అన్ని గింజలన్నీ కింద పడ్డాయి మొత్తం. అగో పైన ఉంది, అక్కడ పెట్టినాక అక్కడ అది గిది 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 ఇది ఒక్కటి దింపు, అదొక్కటి దింపితే పోదాం.
ఇదా?
ఇంకా గంత పెద్దగా ఉన్నది అయినా అందుతలేదు ఆ కట్టి. అవి సన్నగా ఉండేసరికి అల్లు ఇరుకాయి అన్నమాట. అగో అక్కడ కాదా, అగో అది గిదే గిది, ఇగో నా చెయ్యి ఎదురుగా గది. ఓ నేనున్న పడ్డదా కింద?
దానికే ఉన్నది.
ఏమో ఇదిగోండి ఇంకో గివి వెళ్ళినాయి.
పులుసు చీమ చింతకాయలు అంటారు ఎనిమిది వందల యాభై ఐదు.
ఇంకున్నాయి కానీ మొత్తం మొక్కే ఉన్నది, చెట్టు నిండా మొక్కే ఉంది.
లేకపోతే ఇక అరే అన్నీ కొట్టేసిన అడగండి అమ్మాయిని ముందే కొట్టేసిన. ఇయ్యాలా ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ ఉన్నదా మరి? మరి ఎట్లా మరి ఎన్ని ఎలా పోతారు మీరు?
మీకు గనక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.